ఒక చెరువులో తాబేలు ఒకటి ఉండేది. చెరువులో తిరిగి తిరిగి విసుగు పుట్టినప్పుడు అది ఒడ్డు మీదకు వచ్చి షికార్లు కొట్టేది. ఇలా ఒకరోజు తాబేలు చెరువు ఒడ్డున షికార్లు చేస్తుంటే జిత్తులు మారి నక్క ఒకటి చూసింది. లొట్టలేసుకుంటూ వచ్చి తాబేలును పట్టుకుంది. అంతే, వెంటనే తాబేలు తన కాళ్లను తలను డొప్పలోపలికి ముడుచుకున్నది. నక్క తాబేలును అటూ ఇటూ ఎటువైపు తిప్పినా దానికి మెత్తటి మాంసం దొరకలేదు. కోపంతో తాబేలును బండకేసి కొట్టసాగింది నక్క. నక్క చేస్తున్న పనికి తాబేలుకి వెన్నులో వణుకు రాగా భయంతో బిక్క చచ్చిపోయింది. ఎలాగైనా నక్క బారి నుంచి తప్పించుకోవాలని ఒక పథకం వేసింది. నక్కబావా నక్కబావా, ఎందుకు అవస్థ పడతావు? నేను పుట్టింది నీకోసమే. నీ బాధ చూడలేకున్నాను. నన్ను నీటిలో వదులు. కొద్దిసేపటికి బాగా నాని మెత్తబడిపోతాను. అప్పుడు నువ్వు నన్ను శుభ్రంగా తినేయవచ్చు అని చెప్పింది తాబేలు. తాబేలు చెప్పిన ఉపాయం నక్కకు కూడా నచ్చినా లోలోపల ఏదో అనుమానం ఉన్నప్పటికీ సరేనని చెప్పింది. తాబేలును నమ్మినట్లే నమ్మి నీటిలో దాన్ని వదిలిపెట్టింది. హమ్మయ్యా, బ్రతుకు జీవుడా అనుకుంటూ తాబేలు నీటి అడుగుకు వెళ్ళిపోయింది. అయితే నక్క జిత్తులన్నీ నా దగ్గరుండగా తప్పించుకుపోయేరా తాబేటి బుర్రా అని నక్క తన తెలివి తక్కువతనానికి విచారిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, బుద్ధి బలం కంటే గొప్పది. ఇలాంటి మరెన్నో కథల కోసం please like, share and subscribe KuttyTalks.